Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆడియో సంచలనం అవుతుంది. ఈ ఆడియో నార్మల్గా నార్మల్ జనాలు ఉంటే పెద్దగా కలకలంగా పైకొచ్చే ఆస్కారం లేదేమో కానీ, తాజాగా ఓ మంత్రి పొజిషన్లో ఉన్న వ్యక్తులు ఏకంగా వాళ్ళు మాట్లాడుతున్న భాష, వాళ్ళు జరిపిన అవినీతి గురించే వాళ్ళు చర్చించుకుంటున్న ధోరణి ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతుంది. ఇంతకీ ఆ ఆడియో ఇద్దరు వ్యక్తుల సంభాషణ ఏమిటి? ఏలూరు జిల్లాలో ఇద్దరు తెలుగుదేశం పార్టీ నేతల ఫోన్ సంభాషణ సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ చక్కర్లు కొడుతుంది. టీడీపీ మాజీ మంత్రి దేవినేని ఉమా, అలాగే డీసీసీబీ మాజీ చైర్మన్ కరటం రాంబాబుల మధ్య ఫోన్ సంభాషణ జరిగింది. ఇరువురి సంభాషణలో పోలవరం ఎమ్మెల్యే బాలరాజు అవినీతిపై చర్చకు వచ్చింది. ఈ చర్చలో ఏకంగా ఏడాదిలోనే వంద కోట్లు దోచేశారని దేవినేని ఉమా ప్రస్తావిస్తుంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఇవన్నీ తెలుసా అని రాంబాబు ఏకంగా తిరిగి ఉమాను ప్రశ్నించారు. అందుకు రాంబాబు స్పందిస్తూ ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్కు నాకు ఫోనే చేయలేదు అని కూడా అపోజిట్లో ఉన్న కరటం రాంబాబు అంటున్నాడు. ఏంటి అది, ఇంత దారుణంగా ఒక వ్యక్తి దొబ్బుతున్నాడు, డబ్బులు దొబ్బేస్తున్నాడు అని స్వయంగా మంత్రి పొజిషన్లో ఉన్న వ్యక్తి, అలాగే మరో పొజిషన్లో ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్న మరో వ్యక్తి, ఇలా ఇద్దరు సంభాషణ ఇప్పుడు వెలుగులోకి రావడంతో కూటమి అధికారం కేవలం మీ వ్యక్తిగత సంపాదనకేనా లేదా ప్రజలకు ఏదైనా చేసేది కొంచెమైనా ఉందా అనేటట్టుగా ఈరోజు ప్రజలు అడ్డంగా ప్రశ్నిస్తున్నారు. పోలవరం పేరుతో వందల కోట్లు ఇలా దొబ్బుడు కార్యక్రమం మొదలుపెట్టిరు కాబట్టే పోలవరం గతంలో ఏం ముందుకు సాగలేదు, ఇప్పుడు chandrababu హయాంలో ముందుకు సాగే పరిస్థితి కనిపించడం లేదు. ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏకంగా అవినీతిని ఏ స్థాయిలో తాను తగ్గించాడో అందరం చూశాం. పేదలకు పంచే ప్రతి సంక్షేమ పథకం నేరుగా డోర్ డెలివరీ ద్వారానే మ్యాక్సిమం ట్రై చేసి పంపించారు. ఎక్కడ కూడా థర్డ్ పార్టీకి ఇన్వాల్వ్మెంట్ లేదు, మూడో వ్యక్తి చేతికి డబ్బు అంటించే కార్యక్రమమే లేదు. తద్వారా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు జీడిపి రూపంలో ఏకంగా బటన్ నొక్కడం, నేరుగా అకౌంట్లోకి వెళ్ళడం. ఇక మధ్యవర్తిత్వం లేదు, మధ్యలో దళారులు లేరు, డబ్బు దొబ్బేవాడే లేడు. ఇలాంటి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన కూటమి సర్కార్ ఏమైనా చేస్తుందా? ఏమీ చేయకపోగా అరెస్టులు చేస్తుంది, ఏమీ చేయకపోగా వైసీపీని టార్గెట్ చేస్తుంది, ఏమీ చేయకపోగా Jagan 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 అనే జపం చేస్తుంది. ప్రజలకు మంచి చేశాము, పలానా మంచి ఏడాదిలోనే చేసిన ఘనత మాది అని చెప్పుకునే ధైర్యం వాళ్ళకు ఉందా ఈరోజు కంటే? ఖచ్చితంగా లేదు. పైగా వంద కోట్లు కొట్టేశాం, రెండు వందల కోట్లు తినేశాం అంటూ ఇలా ఆడియోలు లీకులు వస్తుంటే నిజంగా వీళ్ళని ఏమనాలో మీరే ప్రశ్నించండి. ఒక్కసారి ఈ ఆడియో విందాం, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
బాబు గారు బాగున్నారా?
ఆ! బాగున్నానండి. ఎక్కడున్నారు?
ఏదో యూట్యూబ్‌లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు.
<laughs>
వాడెవడో చెబుతున్నాడు సంవత్సరానికి వంద కోట్లంటే ఇది కేస్ స్టడీ దేశ చరిత్రలోనే గొప్ప విషయమేనండి.
అంటే ఇది ఆహ్, మీరు అబ్జర్వ్ చేసారో లేదో
హ్మ్.
అసలు వ్యవస్థే మనం ఉన్నప్పుడు లేదండి. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేస్ అది కూడా.
అంటే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను.
కాదండి. జనరల్‌గా ఎవరి వ్యవస్థ బాగోలేదండి.
హ్మ్.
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 బాగా మొత్తం అంతా ఎందుకు వన్ ఇయర్‌లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు?
జిల్లాలో ఒక ఫ్యూ
ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా!
నాలుగేళ్ళు ఉన్న చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి? అసలు నాలుగేళ్ళు వదిలేయండి. అసలు పార్టీకి ఎంత డ్యామేజ్.
హ్మ్.
ఇతనే కాదండి.
ఈ పార్టీ, ఆ పార్టీ కాదులెండి. ఆ!
ఆ! మీరు మీరు ఆహ్, మీకు తెలుసు కదా!
అవును.
ఆ! చాలా డ్యామేజ్ అండి.
హ్మ్.
ఏదో ఇ- ఇత ఇతను ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు.
హ్మ్.
నాదో నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను. ఏంటి నువ్వు ఆహ్, అని కేకలేస్తా ఉంటాను. ఆహ్, కొంత ఈ అల్లరి ఎక్కువ జరుగుతుందండి.
నేచురల్‌గా కొద్దిమందంటే ఆహ్
ఆ! ఉమా గారు ఎక్కడున్నారండి?
నేను రాజమండ్రిలో కేసుంటే కోర్ట్‌లోకొచ్చాను. రాంబాబు గారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్‌లో చూసి ఆశ్చర్యమేసి రాంబాబు గారికి చేయండి అన్నా.
ఆ!
ఎందుకంటే ఆ రోజు మీరున్న కష్టపడి తీసుకొచ్చి పెట్టారు. మన రాంబాబు గారు చేశారు.
అవునా! అవునండి.
మడియాని కూడా మనం ఒప్పించాం. మీరు కూడా ఒక అడుగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు.
ఆ!
రైట్, విన్నారు కదా, కోట్లకు కోట్లు అంటే ఏకంగా వంద కోట్లు అంటే ఇది దేశ చరిత్రలోనే ఒక కేస్ స్టడీ అని చెప్పుకోవచ్చని, ఏడాదిలోనే వంద కోట్లు అంటే అబ్బబ్బా మామూలు విషయం కాదంటూ దేవినేని ఉమా అంటుంటే, అసలు వ్యవస్థ మనం ఉన్నప్పుడు ఇప్పుడు అసలు లేదే లేదండి అంటూ రాంబాబు అంటున్నాడు. అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమి అధికారంలోకి వచ్చినాక వ్యవస్థ మొత్తం చేజారిపోయిందని, అసలు బాగాలేదని, జిల్లాలో పరిస్థితి దారుణంగా ఉందని, ఎవడు ఏం చేస్తున్నాడో ఎవడికి అర్థం కావడం లేదని, ఎందుకు ఏడాదిలోనే ఇంత దారుణమైన పేరు వచ్చింది అనేది అర్థం కావడం లేదని, నాలుగేళ్లలో ఇంత పేరు చెడ్డ పేరు తెచ్చుకోవడం ఏంటని, ఇంకా నాలుగేళ్ల సమయం ఉన్నప్పటికీ ఇప్పటికే ఇంత చెడ్డ పేరు తెచ్చుకోవడం ఏంటని, అసలు నాలుగేళ్ళు వదిలేయండి, అసలు పార్టీకి ఎంత డ్యామేజ్ జరుగుతుంది అంటూ ఏకంగా ఇద్దరు చర్చించుకుంటున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ కాదులేండి, మీరు మేము మీకు తెలుసు కదా అంటూ అవునవును అంటూ వీళ్ళిద్దరి సంభాషణ మనం వింటున్నాం. పార్టీకి చాలా డ్యామేజ్ అయిపోయింది, ఏం చేస్తాం, ఏం చేయలేం. ఇతను ఇంకో రకంగా తయారయ్యాడు. chandrababu నాయుడు గారు అసలు వినట్లేదు, నాదేంటి నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తే ఉంటూ అంటే ఎలా చెప్పండి అంటూ చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా ysrcpparty హయాంలో మాదిరిగా అయితే ఈ పార్టీ కొనసాగించడం లేదు, తన ఫార్ములాను పూర్తిగా దారి తప్పించేసింది. అధికారమే హద్దుగా, అధికారం మా చేతిలో ఉంది, మేము ఏదైనా చేస్తామనేటట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తూ పోతున్నారు. ఈ ప్రవర్తన మంచిది కాదండి. రాబోయే కాలంలో ఈ ప్రవర్తన మీకు చెడు చేస్తుంది, మిమ్మల్ని దోషిగా నిలబెడుతుంది, ప్రజల ముందు చీకొట్టే పరిస్థితి కూడా రాబోయే కాలంలో ఇలాంటి వ్యక్తులకు ఉంటుంది.